Tollywood lucky lady Rashmika 6 నెలల్ని టార్గెట్ చేసుకుంటుంది. 2021 ఇయర్ అంతా వద్దు, వచ్చే ఏడాదిలో సగం చాలు, టాలీవుడ్ని కుదిపేస్తానంటుంది. ఒకే ఒక్క బ్లాక్ బస్టర్ సరిలేరు నీకెవ్వరు తప్ప మరో సాలిడ్ హిట్ లేకున్నా రష్మిక ఒకే ఒక్క లాజిక్తో మ్యాజిక్ చేస్తోంది. pooja hegde నుంచి కీర్తి సురేష్ వరకు అందరికీ షాక్ ఇస్తోంది.
Rashmika Mandanna Tollywood top హీరోయిన్లనే కాదు, కోలీవుడ్ నుంచి మలయాళం ఫిల్మ్ ఇండస్ట్రీ వరకు అందరికీ మైండ్ బ్లాంక్ చేస్తుంది, షాకిస్తోంది. తెలుగు, తమిళ్ బడా ప్రాజెక్ట్స్ అన్నింటినీ ఎగరేసుకుపోతోంది. rashmika mandanna టాలీవుడ్లో చేసింది 3-4 సినిమాలే. అందులో చలో హిట్, భీష్మా హిట్. అయితే బ్లాక్ బస్టర్గా తన ఫేట్ మార్చింది మాత్రం ఒకే ఒక్క మూవీ సరిలేరు నీకెవ్వరు. కెరీర్లో ఒకే ఒక్కసారి టాప్ స్టార్తో జోడీ కట్టే ఛాన్స్ కొట్టి హిట్ పట్టింది. కరోనా టైంలో కూడా ఇప్పుడు అర డజన్ బడా ప్రాజెక్ట్స్ ఎగరేసుకుపోతోంది. rashmika mandanna ప్రజెంట్ అల్లు అర్జున్తో పుష్ప మూవీ చేస్తోంది. ఆల్రెడీ ఒక తమిళ ప్రాజెక్టును పూర్తి చేసింది. ఇప్పుడు అంతకు మించిన స్పీడ్తో సదరన్ టాప్ స్టార్లతో జోడీ కట్టే ఛాన్స్ పట్టేస్తుంది. Pooja Hegde 4 back to back black బస్టర్లు మహేష్ బాబు, అల్లు అర్జున్, ఎన్టీఆర్ ఇలా స్టార్ హీరోలతో జోడీ కట్టి బ్లాక్ బస్టర్లు సొంతం చేసుకుంది. అలా చేస్తే కానీ నెంబర్ 1 పొజిషన్లోకి రాలేదు. కానీ కెరీర్లో సింగిల్ హిట్తో రష్మిక నెంబర్ 1గా మారేలా ఉంది. ప్రజెంట్ త్రివిక్రమ్ తీసే ఎన్టీఆర్ సినిమాలో కూడా ఆఫర్ పట్టేసింది. rashmika mandanna కెరీర్లో కరోనా బ్రేక్ షాక్ ఇవ్వటం కంటే లక్ కలిసొచ్చేలా చేసిందనే చెప్పాలి. కరోనా కష్టకాలంలో అంతా ఇబ్బందులు పడుతుంటే రష్మిక మాత్రం పెద్ద ప్రాజెక్టులు పట్టేస్తుంది. అంతా pooja hegde పుణ్యమేనట. తను చేసిన మిస్టేకే కారణమట. pooja hegde ప్రజెంట్ సల్మాన్ ఖాన్, రణవీర్ సింగ్లతో జోడీ కట్టి హిందీ సినిమాలతో బిజీ అవుతోంది. దీంతో తనకొచ్చే ఆఫర్లన్నీ రష్మిక ఎగరేసుకుపోతోంది. కీర్తి సురేష్ కూడా సర్కారు వారి పాట, అలానే రజనీ మూవీ అన్నాతై ఇలా 2021 అంతా బిజీ కాబోతోంది. సో ఈ లేడీ బిజీ అవటం కూడా రష్మికకు కలిసొచ్చేలా ఉంది. కీర్తి కోసం వెయిట్ చేస్తున్న బ్యాచ్ అంతా రష్మిక వైపు చూడాల్సి వస్తోంది. pooja hegde 2021 మొదటి 6 నెలలు సల్మాన్, రణవీర్ సింగ్ సినిమాలో బిజీ అవుతుందట. కీర్తి సురేష్ కూడా వచ్చే ఏడాది జూన్ వరకు మహేష్, రజనీకాంత్ సినిమాలతో బిజీగానే ఉంటుందట. సో ఆ 6 నెలల్లోనే ఎన్టీఆర్ మూవీ, అఖిల్ ప్రాజెక్ట్ ఇలా అన్ని ప్రాజెక్ట్స్ని చుట్టేసే ప్లాన్ చేసింది రష్మిక. 2021 మొదటి 6 నెలలే టార్గెట్గా పెట్టుకుంది, దూసుకుపోతోంది.